ఈ శారీస్ అన్ని ఆశ్రమానికి వెంకటాపురం అంకమ్మ దేవస్థానం కమిటీ సభ్యులు ఆశ్రమానికి పంపించారు. ఇక్కడ ఇక్కడ అన్నం పార్సిల్స్ చేసే వృద్ధులకి పార్సిల్స్తో పాటుగా ఒక చీర కూడా వాళ్ళకి పంచిపెట్టమని ఇచ్చారు. వంట సహాయానికి వచ్చే వాళ్ళకి, ఆశ్రమంలో పనిచేసే వాళ్ళకి ఫస్ట్గా స్వామీజీ చేతుల మీదుగా పంచిపెడతారు. తర్వాత
ఈ చీరలన్నీ ఆశ్రమానికి ఆల సునీత ముష్టిబండ తన రిఫరెన్స్ తోటి అంకమ్మ తల్లి దేవస్థానం కమిటీ సభ్యులకి ఆశ్రమం గురించి చెప్పి చీరలను ఆశ్రమానికి తెప్పించింది.
అటెళ్ళండి.
Thanks Sunitha.
నాకు నాకు భోజనం రాయాల, నాకు బీపీ షుగర్, నాకు ఒళ్ళంతా మంటలు, నేను ఎటు పని ఎటు పనికి పోవట్లే నేను.
అక్కడ అక్కడ అక్కడే నుంచోండి, మంచిగా వస్తుంది.
శాంతమ్మ చీర, నీకు చీర.
అది ఎర్రచీర ఈవిడికి ఇచ్చిన దాంట్లో వెనక్కి వస్తుంది.
బాగుంటుందా భోజనం? కూరలు బాగుంటాయా? నువ్వు చెప్పు.
బాగానే ఉన్నాను.
ఓకే సరే.
తీరా పోతాం.
ఇదేమో చీర, చీర ఇదిగో పార్సిల్ చీర ఆశ్రమం నుండి నీకు చీర, భోజనం పార్సిల్.
ఎవరో చూడండి, ఇటు చూడండి, ఇటు అదే.
చీర ఉంటుంది.
రాడికి.
ఇదిగో మాణిక్యం, ఇదిగో ఇది కట్టు. ఓకేనా? బాగుంటుందా భోజనం? కూరలు అవి బాగుంటాయా? నుంచి చీర, ఒక చీర పార్సిల్ కట్టుకో నువ్వు, ఈ చీర కట్టుకో. స్వామీజీ చీరలు పంపించారు. కానీ ముసలి వాళ్ళకి బక్కీ లాంటి వయసు పిల్లలకి రాదు, పడుచు వాళ్ళకి లాగా వస్తుంది చీరలు.
మరే ఒక్కసారే కదా ఇచ్చారు, దుప్పడే దుప్పడే సరిపోటు ఒక్కసారే కదా ఇచ్చారు. మరి అయితే మీరు
ఇదిగో కూర బాగుంటుందా? కూరలు బాగుంటున్నాయా? రైస్
నన్ను తీసుకోమంది, ఇది నాకు.
భోజనం.
ఈ చీర స్వామీజీ పంపించారు, ఇది భోజనం పార్సిల్. ఓకేనా? నీకు కూడా.
శుభం.